దేవీ నవరాత్రులు సందర్భముగా పిల్లల చేత సరస్వతీ పూజ చేయించడం అనేటువంటి కాన్సెప్ట్ చాలా గొప్పది. చిన్నప్పటి నుండే మనకి పిల్లలకు పూజలు ఎలా చేయాలో నేర్పిస్తే పెద్దయ్యాక వారు చక్కగా ఆచరిస్తూ ఉంటారు. హిందూ ధర్మం బాగా వర్ధిల్లాలంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకొని పిల్లల చేత ఇలా పూజలు చేయించడం చాలా మంచిది.
క్షేమస్థైర్యాభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం చిత్తిరామసిద్ధ్యర్థం సాకవర్షపర్యంతం సుఖేన జీవన సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవత పూజాం కరిష్యే. మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం సాకలవర్ష శతపర్యంతం సుఖేన జీవన సిద్ధ్యర్థం మమ సకల విద్యా అభివృద్ధ్యర్థం సకల విద్యా పారంగత సిద్ధ్యర్థం శ్రీ సరస్వతీ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీదేవి శరన్నవరాత్రి పూజా సమయే శ్రీ సరస్వతీదేవి మూలా నక్షత్ర పర్వదినే శ్రీ సరస్వతీ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే. తదాదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహా పుస్తకాల పైన పట్టుకోండి, బాగుంది కాదు. నీళ్ళు అవసరం లేదు, నీళ్ళు అక్కర్లేదు, మామూలుగా పట్టుకోండి.
గణపతి పైన, గణపతి పైన పట్టండి. గ్లాసులో తమలపాకు పెట్టేయండి. అక్షంతలు తీసుకోండి, అక్షంతలు తీసుకోండి. అంతే.
ఓం నమస్కారం చేయాలి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే. పుష్పాలు తీసుకోండి. ఓం గణేశాయ నమః. ఏమన్నారు? ఓం గణేశాయ నమః అనుకుంటూ చేయాలి.
కన్నా
నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం ఈశ్వరపుత్రాయ నమః.
కుంకుమ చేయమ్మా, కుంకుమ
ఓం సర్వసిద్ధి వరప్రదాయకాయ నమః.
వెలిగించారు కదా అగరబత్తి. ఆ వెలిగించి తీసుకోండి. కుడి చేతితో పట్టుకోండి. అలా తిప్పి కుడి చేతితో పట్టుకోమ్మా. 3 సార్లు తిప్పండి. 3 సార్లు తిప్పండి. తిప్పి తమలపాకులు తాకండి. స్వామివారికి తమలపాకు ఎడమ వైపున పట్టుకోండి. ఎడమ చేతితో పట్టుకోండి.
తిప్పి 3 సార్లు తిప్పండి.
అట్లా తిప్పండి. చేస్తావా? అది కుంకుమ చేస్తావా? నాలుగు తిప్పులు వేయాలి
శ్రీ మహాగణాధిపతి నమః.
అగరబత్తి రాలేదు.
ఓం
దీపం
ఓం
దీపం దీపం అటు ఉంచేసి అటు తమలపాకు అలా చూపించండి. ఓం తైలమేకాగ్ని సంయుక్తం వనిహినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
నైవేద్యం.
ఆ బెల్లం పైన ఒక నీళ్ళు చల్లండి కొద్ది కొద్దిగా 3 సార్లు.
ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం
బెల్లం పైన నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మా భూర్భువస్సువః.
స్వాహ, ఓం స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ,
తమలపాకు తీసుకోండి.
ఓం స్వాహ.
తమలపాకు తీసుకోండి. తర్వాత నీళ్ళు చల్లుకోవాలి బెల్లం మీద. బెల్లం పైన నీళ్ళు చల్లండి ఒకసారి. ముఖాసూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. దక్షిణ తాంబూలం సమర్పయామి. మళ్ళీ ఒకసారి చల్లండి.
శ్రీ మహాగణపతి
ఓం శ్రీ మహాగణాధిపతి
శ్రీ మహాగణపతి
హరి
కుంకుమ బొట్టు పెట్టుకోండి.
శ్రీ మహాగణాధిపతి దేవత ప్రసాద సిద్ధిరస్తు, అనుగ్రహ ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యే. శ్రీ మహాగణాధిపతి దేవత ప్రసాద సిద్ధిరస్తు, అనుగ్రహ ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ మహాగణాధిపతి
శ్రీ మహాగణాధిపతి ప్రసాద సిద్ధిరస్తు, అనుగ్రహ ప్రాప్తిరస్తు.
సరిగ్గా పెట్టు పెట్టేది.
తర్వాత
తాంబూలం మీద తాంబూలం అంటే పెట్టేయండి అమ్మా. అమ్మా, అది అయ్యాక తాంబూలం మీద తాంబూలం పెట్టేయండి.
తాంబూలం పెట్టండి అమ్మా, తాంబూలం పెట్టమ్మా. తాంబూలం పెట్టమ్మా బాబా. అరే తాంబూలం పెట్టారే ఒకటి.
తాంబూలం మీద తాంబూలం పెట్టారా?
అది ఇందాడుతుంది కదా, ఇందాడుతుంది అది. బెల్లం పెట్ట అంతేనా?
తాంబూలం మీద తాంబూలం అంటే పెట్టండి.
సరస్వతీదేవిని అనుకుంటూ ఉండండి. మేము చెప్పేలాగా అట్లా అనుకుంటూ ఉండండి. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిం భవతు మే స్వహ. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవల్లిం నిత్యం పద్మాలయాం దేవీం సా మాం పాతు సరస్వతీం. ఓం సరస్వతీ దేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షతలు వేయండి అమ్మవారి ఫోటో దగ్గర. అందరూ కూడా నమస్కారం చేయండి. ఆ పుస్తకం అప్పగించాలి. నమస్కారం చేయండి. ఓం కొద్ది కొద్దిగా అమ్మవారి ఫోటో దగ్గర ఒకసారి అట్లా ఒకటి నీళ్ళు చల్లండి. చాలు. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం ఒకసారి. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం ఓం శ్రీ సరస్వతీ దేవ్యై నమః. ఒకసారి నీళ్ళు ఒకసారి నమస్కారం చేయండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం నమస్కారం చేయాలి. అందరూ కూడా అమ్మవారికి నమస్కరించాలి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం మనసగామినీం. ఓం శ్రీః అభినందనాభద్రేణ హిరణ్యాభ్యస్రణ దేవసోమ. ఓం శ్రీ సరస్వతీ దేవ్యై నమః. వస్త్రార్థం అక్షతాం సమర్పయ. నమస్కారం చేయాలి. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. మళ్ళా గంధం తమలపాకు నుంచి గంధం ఒకసారి అట్లా చిలకరించండి అమ్మవారి ఫోటో దగ్గర. గంధంలో తమలపాకు ఉంచండి. గంధం ఎంత తమలపాకు ఉంచండి. అందులో ఉంచి అమ్మవారి ముందు కర్పూరేణ సుసంహితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ సరస్వతీ దేవ్యై నమః. శ్రీగంధం సమర్పయామి. మళ్ళా ఒకసారి అక్షతలు వేయాలి. మళ్ళా అమ్మవారి ఫోటో దగ్గర ఒకసారి అక్షతలు వేయండి.
ఓం
వేసి మళ్ళీ నమస్కారం చేసుకోండి. అందరూ ఒకసారి అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. అక్షతలు వేసిన తర్వాత నమస్కారం చేయండి.
ఓం ఆరోగ్యేతరాగమే పూర్వారోహణశ్రీః కటాక్షాసంగృహీతాని శుభదశుభాని శ్రీ మహాసరస్వతీదేవ్యై నమః.
అక్షతలు వేస్తారు.
మహాసరస్వతీదేవ్యై నమః. అలంకరస్వరూపిణి అలంకరణార్థం ఆభరణార్థం సమర్పయామి.